అందరికీ నమస్తే. నేను ప్రతిరోజు ఇంకా యూనివర్సిటీలో సాయంత్రము జిమ్కి వెళ్ళి, అలాగే మళ్ళీ క్యాంటీన్కి వెళ్ళి, మళ్ళీ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. ఒక 4 రోజుల నుంచి జిమ్కి వెళ్తున్నా. ఇది మా క్యాంటీన్కి పక్కనే ఉంటుంది, పెద్ద బిల్డింగ్లో. ఇలా కొద్దిగా మెట్టెక్కి పోవాలా పైకి వెళ్ళేటప్పుడు. చిన్న కొండ మీద ఉన్నట్టు ఉంటుంది. సాయంత్రం 5:30 నుండి ఓపెన్ చేస్తారు. ఇంతకుముందు 5కే ఉండేది, 5:30 నుండి 9 వరకు ఉన్నట్టుంది. ఇంక తెల్లవారుజామున కూడా ఉంటుంది, కానీ తెల్లవారుజామున ఇంటి దగ్గర నుంచి యూనివర్సిటీకి రాలేమన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడే ఉంటాం కాబట్టి ఇలా కొద్దిసేపు జిమ్కి వెళ్ళి అలా జిమ్ చేసుకొని ఇంటికి వెళ్తాను. ఎందుకంటే చలికాలము బయట ఎక్కువ తిరగలేము ఇంకా, కాబట్టి యూనివర్సిటీలో ఉన్నటువంటి జిమ్ యొక్క ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకుందాం అనుకుంటున్నా. జిమ్ అయిపోయిన తర్వాత కిందనే ఉంటుంది మా రెస్టారెంట్, అంటే మాకు డిన్నర్ ప్రొవైడ్ చేసే క్యాంటీన్. అక్కడ తినేసి మళ్ళీ ఇంటికి వెళ్తాను. ఇంకా నాతో పాటు మా ల్యాబ్లో ఇంతకుముందు వర్క్ చేశాను చెప్పాను కదా, వియత్నాం అతను కూడా రెగ్యులర్గా జిమ్కి వస్తాడు. అతను ఇప్పుడే ఫోన్ చేశాను నాకు, ఎక్కడున్నావని, జిమ్కి వెళ్దామని. ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్తా ఉన్నాము. ఇలా పైకి వెళ్ళాలా, ఆ బిల్డింగ్ పక్కన ఉన్న దాంట్లో ఉంటుంది. ఇంటి దగ్గర ఉన్న ఎయిర్ బేస్లో అలా ఫ్లైట్స్ ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అంతా కూడాను ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ పాయింట్స్ కూడా కొత్తగా ఇక్కడ పెట్టేశారు, 5 ఉన్నాయి. వాటి పార్కింగ్ ప్లేస్ కూడా ఇది. అక్కడ వెళ్తుందా చిన్న బస్ మాదిరిగా, అది ఈ కొండల మీద కొన్ని డిపార్ట్మెంట్ ఉంటాయి. కింద మెయిన్ రోడ్ల నుంచి పిల్లల్ని తిప్పుతూ ఉంటుంది అనమాట. ఇది ఇట్లా పైకి మళ్ళీ తిరుక్కొని మళ్ళీ తిరుక్కొని ఒక రౌండ్ కొడతా ఉంటుంది ఇట్లా. ఇంకా జిమ్ వచ్చింది ఈ బిల్డింగ్లో 6వ ఫ్లోర్లో ఉంటుంది. క్యాంటీన్ వచ్చి కిందనే ఉంటుంది ఇక్కడ. సాయంత్రము 5:30 నుంచి రాత్రి 9:30 వరకు. ఇంకా ఓపెన్ చేయలేదు టైం, ఇంకా ఒక 5 నిమిషాలు ఉంది ఓపెన్ చేసేదానికి. చాలా పెద్దగా ఉంటుంది జిమ్. బయట నుంచి బయట సౌల్ సిటీ కూడా కనబడుతుంది. సుమారుగానే ఉంటాయి, మనం ఏం కావాలంటే అవి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అప్పుడే చెప్పాను కదా ఇది 6th ఫ్లోర్లో ఉంటుందని. ఇక్కడ నుంచి మనకు సౌల్ సిటీ కూడా బాగా కనబడుతుంది. లోటే వరల్డ్ టవర్ కానీ, గంగ్నమ్ స్టైల్ ఉన్నటువంటి ఆ ప్లేస్ కానీ, ఇంకా సన్సెట్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి చూడ్డానికి.
ఒక 30 నిమిషాల్లో జిమ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు క్యాంటీన్కి వెళ్తున్నా. కిందనే క్యాంటీన్ ఉంది కాబట్టి డిన్నర్ని మేము 6 గంటలకు అట్లా స్టార్ట్ చేస్తాం అనమాట. జిమ్ 6th ఫ్లోర్లో ఉంటుంది, క్యాంటీన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఫస్ట్లో ఒక అర్ధ గంట సేపు చేస్తాను రెగ్యులర్గా, తర్వాత కొద్ది కొద్దిగా టైం అయితే పెంచుతాను. రెగ్యులర్గా అయితే వెళ్దాం అనుకుంటున్నా, చూడాలా ఎంతవరకు అది సాధ్యమవుతుందో. ఇంకా క్యాంటీన్ అయితే కింద ఉంటుంది ఫ్లోర్లో. ఇంకా యాజ్ యూజువల్గానే క్యాంటీన్లో ఫస్ట్ ఎలక్ట్రిక్ కుక్కర్ ఉంటుంది, దాంట్లో రైస్ పెట్టింటారు, మనకు కావాల్సినంత రైస్ పెట్టుకోవచ్చు. తర్వాత ఎందుకంటే కిమ్చీ ఉంటుంది. తర్వాత ఏదో ఒక పచ్చాకులు అయితే మారుస్తూ ఉంటారు. ఇప్పుడైతే మా పొలంలో నేను ఒకసారి బూచు అని చెప్పి ఒక ఆకుల్ని చూపించాను, అవి పెట్టారనమాట. దానిలో మళ్ళీ ఇంకేదో ఆకులు ఉన్నాయి పచ్చివి. నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట ఈ మెనూలో. ఇంకా ఉడకబెట్టిన ఉల్లగడ్డల్ని గడ్డలు గడ్డలే పెట్టేసినారు చూడండి. ఇంకా వాటిని దాన్ని ఏదో సోయా సాస్ దేంట్లోనో కొద్దిగా ఊరబెట్టినట్టున్నారు. ఇంకా తర్వాత దాని పక్కన ఇవేవో కజ్జికాయల మాదిరిగా ఉన్నాయి, బట్ టేస్ట్ ఉంటే చూడాలా, తీయగా ఉంటాయా కారంగా ఉంటాయా. నేను కారంగానే ఉంటాయి అనుకుంటున్నా. ఇంక ఇక్కడ సంగేటాంగ్ అని చెప్పి ఒక korean వంట అయితే ఈరోజు ఇచ్చారు. ఇంకా ఈ సిన్నమన్ చెక్కతో చేసినటువంటి జ్యూస్ కూడా ఇచ్చారు. దాంట్లో జింజరును షుగరు కొద్దిగా యాడ్ చేసి ఇచ్చారు. ఇంకా నాతో పాటు మన వాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు సాయంత్రం డిన్నర్కి. ఈ చికెన్ లోపల అన్నం కూడా ఉంది చూడండి, అన్నము, స్ప్రింగ్ ఆనియన్స్, ఒక లెగ్ పీస్ మొత్తం ఇచ్చారన్నమాట, పెద్దది. మామూలుగా అయితే మనం లెగ్ పీస్ వీటి నుంచి ఇక్కడికే అంటాం కదా, ఇది మొత్తం ఉంటుంది పైన తొడ వరకు. దీని లోపల ఈ జుజుబీ కూడా ఉంది. ఈ సంగేటాంగ్ మాదిరిగా ఉంది అదే అనుకుంటా, ఏమంటే తెల్లగడ్డలు కూడా ఉన్నాయి. జీన్సింగ్ రూట్ ఒకటే లేదు. రైస్ మళ్ళీ కొద్దిగా తెచ్చుకున్నా, దీంట్లో రైస్ ఇంకా ఉంది. ఇంకా ఉల్లగడ్డలు ఉడకబెట్టినటివి. ఇంక ఇది బూచు మా పొలంలో కూడా చూపిస్తుంటాను కదా, అది కిమ్చి. ఇంక ఇవి ఏదో మన కజ్జికాయల మాదిరిగా ఉన్నాయి, బట్ ఏమంటే తీయగా ఉంటాయి. ఇది అనమాట. ఇంకా చూడండి, ఇతను లెజెండరీ శశి అనమాట. ఇంకేడు ఇంకో లెజెండ్ చూడండి, లచ్చ లచ్చ చేస్తున్నాడు.
ఇంకా టేస్ట్ అయితే ఇది ఒక రేంజ్లో ఉందన్నమాట, చాలా బాగుంది టేస్ట్. ఇంకా సైడ్స్ కూడా సగం పచ్చాకులు ఉంటాయి ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు, అన్నీ బ్యాలెన్స్డ్గా గడిచిపోతాయి అనమాట కొరియాలో ఫుడ్ తింటే. మనకి చికెన్ కారంగా ఉంటే బాగా ఇష్టంగా తింటాం కదా, కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొరియాకి చికెన్ చప్పగా ఉన్నా కారంగా ఉన్నా ఎట్లున్నా తినేస్తున్నాను. చూడండి, ఇది ఉత్త చికెన్ చికెన్ మాత్రమే, ఎటువంటి స్పైసీ ఉండదు. జస్ట్ ఇలాంటి వాటిలో కూడా ఇచ్చేస్తే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ కూడా నేను చూసేస్తున్నాను, చాలా బాగుంది ఇది. ఇంకా సాయంత్రము డిన్నర్ చేసుకొని అలా గ్రౌండ్లోకి వచ్చి ఒక 2 రౌండ్లు వాకింగ్ చేసి అలా కొంతసేపు అలా కూర్చున్నాను. ఇప్పుడు వెదర్ కొంచెం బాగానే ఉంది సాయంత్రం పూట, మరీ చల్లగా ఏం లేదు. బట్ చిన్న జాకెట్ అయితే వేసుకొని వచ్చాను. ఇదే అనమాట. ఇంకా రోజు ఈ విధంగా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. బట్ వీకెండ్లో కొద్దిగా కష్టం అవ్వచ్చు, కానీ వీక్ డేస్లో యూనివర్సిటీ ఉన్నప్పుడైతే పాసిబుల్ అవుతుంది ఈ వింటర్ అంతా కూడాను. కొరియన్స్ ఏదో సెలబ్రేట్ చేసుకుంటున్నారు అక్కడ, ఏదో వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో అకేషన్ ఉన్నట్టుంది, పాట పాడుతున్నారు కొరియాలో. ఇవంతా కూడా యూనివర్సిటీ డార్మేటరీస్ స్టూడెంట్స్వి, వాళ్ళకైతే గ్రౌండ్ దగ్గరగా ఉంటుంది. హ్యాపీగా మార్నింగ్ పూట వాకింగ్ కానీ జాగింగ్ కానీ చేయొచ్చు. కొంతసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. మా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తర్వాత అక్కడి నుంచి సైకిల్ తీసుకొని ఇంటికి వెళ్తాను. పైన లైట్ కనబడుతున్నాయి కదా, అది బుద్ధుని యొక్క టెంపుల్ అనమాట. కొండపైన చాలాసార్లు చూపించాను నేను. రాత్రిపూట అక్కడ లైట్లు వేసి ఉంటారు. ఈ గ్రౌండ్ దగ్గర నుండి కరెక్ట్గా కింద మెయిన్ రోడ్లోకి వెళ్ళడానికి నాకు తెలిసి 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. అందుకోసమే స్టూడెంట్స్ అంతా కూడాను ఇలా పైకి రావడానికి ఆ చిన్న కార్ చూపించాను కదా, చిన్న బస్ మాదిరి ఉండేది, దాంట్లో వస్తూ ఉంటారు. నడుచుకొని వచ్చేవాళ్ళు చాలా తక్కువ, ఆ బస్ కోసం వెయిట్ చేసి వస్తారనమాట. అంతా స్టూడెంట్స్ కొందరు డార్మెటరీకి వెళ్తున్నారు, డార్మెటరీ నుంచి కొందరు బయట పోతున్నారు. ఈ సందులో నుంచి సౌల్ సిటీ బాగా కనబడుతుంది చూడండి, ఆ పెద్ద బిల్డింగ్ కూడా బాగా కనబడుతుంది ఇక్కడ. కానీ మంచి చలికాలము, సింగిల్ డిజిట్లో టెంపరేచర్ ఉన్నప్పుడు అయితే ఇలా గ్రౌండ్ దగ్గర రావాలంటే రాలేము. జిమ్ వరకు అయితే వచ్చి మళ్ళీ క్యాంటీన్లో తినేసి అయితే వెళ్ళొచ్చు, గ్రౌండ్కి అయితే రాలేము.